తొలి అమావాస్య సందర్భంగా నూకాలమ్మ అమ్మవారి ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. మార్చి 2వ తారీఖు నుంచి ఈ ఉత్సవాలన్నీ ప్రారంభమయ్యాయి. ఏప్రిల్ 15వ తేదీ వరకు జరుగుతాయి అనుకున్నారు. ఈ రోజు ఉదయం నుంచి వేలాదిగా అమ్మవారిని దర్శించుకునే భక్తులు అయితే క్యూ కట్టారు. ఎంతమంది భక్తులు ఈ రోజు అమ్మవారిని దర్శించుకునేదాన్ని మనతో మాట్లాడడానికి ఆలయ నిర్వాహకులు, అర్చకులు ఉన్నారు. అతను మాట్లాడారు. సార్ చెప్పండి, అమ్మవారిని ఉదయం నుంచి ఎంతమంది భక్తులు అయితే దర్శించుకున్నారు? వారికి ఏమేమి ఏర్పాట్లు చేశారు? ఈ ఉత్సవాలు ఇంకా ఎన్ని రోజులు జరగబోతున్నాయి?
ఈ అమ్మవారు జాతర మహోత్సవాలు మార్చి 2వ తారీఖు నుంచి ఏప్రిల్ 15వ తారీఖు వరకు జరుగుతున్నాయండి. ఇవాళకి 29 రోజులు పూర్తయినాయి. ఇవాళ అమ్మవారిది తీర్థం కాబట్టి ఎన్నడూ లేని విధంగా గత 25 సంవత్సరాల క్రితం ఎంత జనాలు చూసుంటారో మా పెద్దలు చెప్తున్నారు. ఇవాళ అసలు చెప్పాలంటే మేము అందరూ కూడా ఈ రోజుకి 10 నుంచి 15 వేల మంది ఎస్టిమేషన్ అనుకున్నామండి. కానీ మధ్యాహ్నం లోపలనే ఇంచుమించు 35,000 మంది పైన వచ్చి దర్శనం చేసుకుని ఉన్నారు. ఇవాళ నేను ఎన్నడూ కూడా జరగలేదు. పెద్ద జాగార రోజు కానీ చిన్న జాగార రోజుని కానీ జనాలు తరలి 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 వచ్చారని. ఎందుకంటే అమ్మవారిని మొక్కుకొని అమ్మవారు కోరిన కోరికలు తీరిస్తే అమ్మవారిగా పెద్ద మార్కెట్లో ఏం చేస్తున్నారు. నిజంగా భక్తులు తరలి వచ్చారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారు మా కూటమి సభ్యులందరినీ కూడా మా తెలుగుదేశం నుంచి మా అందరినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే చంటి పిల్లలతో వచ్చారో వాళ్ళందరికీ కూడా పాలు, బిస్కెట్లు, ఎవరైతే పెద్దవారు వచ్చారో వాళ్ళకి ఎక్కడ కూడా నీరసం రాకుండా వాళ్ళకి అమ్మని రసన అయ్యి మజ్జిగలు అయ్యి ఏర్పాటు చేసామండి. అలాగే వచ్చిన భక్తుల కన్నా కూడా ప్రసాద వితరణ చేసాం. క్యూ లైన్లను కూడా చక్కగా ఏర్పాటు చేసాం. అలాగే ఏదైతే ఉన్నదో ఫ్రీ దర్శనం కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేలాగా అమ్మవారి దర్శనం జరిగేలా చేసి పెట్టామండి. అలాగే భక్తులందరూ కూడా చాలా సంతోషంగా చాలా హ్యాపీగా అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అలాగే ఈ అన్నదానం గత సంవత్సరం కూడా పెట్టలేదండి. ఈసారి ఏంటంటే అన్నదానం కూడా భారీ ఎత్తున చేయాలనేసి ఏప్రిల్ 10వ తారీఖున కూడా మహా అన్నదానంకి భక్తులందరూ మేమందరూ కూడా నిర్వహించుకున్నాం. భారీ ఎత్తున అన్నదానం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు అమ్మవారి సిరిబొమ్మ సాయంత్రం రాత్రి 8:30 సిరిబొమ్మ తిరుగుతుందండి. సిరిబొమ్మ దర్శనం అయిపోయిన తర్వాత రాత్రి 9:30 10 గంటలకి అమ్మవారు తలుపులు మూసివేయడం జరుగుతుంది. మళ్ళీ 1వ తారీఖున తెల్లవారుజామున మళ్ళీ అమ్మవారి తలుపులు పునర్దర్శనం చేస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా 10:30 లోపల వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారనేసి కోరుకుంటున్నాం.
స్వామి మీరు చెప్పండి, అసలు సిరిబొమ్మ జాతర అంటే ఏంటి? అసలు ఈ సిరిబొమ్మ జాతర ముఖ్య ఉద్దేశం ఏంటి? అమ్మవారిని ఉదయం నుంచి సుమారు 40,000 మంది భక్తులు అయితే దర్శించుకున్నారని చెప్తున్నారు. సిరిబొమ్మ జాతర అనంతరం ఈ అమ్మవారి ఆలయ ద్వారాలు మూసివేస్తామని చెప్తున్నారు. అసలు సిరిబొమ్మ జాతర అంటే ఏంటి?
శ్రీమాత్రే నమః. సిరిబొమ్మ జాతర అంటే అమ్మవారి సేవకురాలు సిరిబొమ్మ అనగానే ఆవిడ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన సేవ చేసేది. కాకపోతే అమ్మవారికి కాస్తంత ఉగ్రరూపం తెప్పించడం వల్ల అమ్మవారికి శాపగ్రస్తుగాను సిరిబొమ్మ రాటకు తిప్పి ప్రతి ఒక్క పురుషుడు కూడా అరటిపళ్ళతో ఆవిడని తాకడం కానీ 10 మంది మధ్యలో ఆవిడకి స్నానం చేయించడం కానీ జరుగుతుంది. ఇదే విధంగా అమావాస్య చివరి రోజు ఘట్టం అన్నమాట ఈ సిరిబొమ్మ ఉత్సవం అనగా.
సిరిబొమ్మ ఉత్సవంగా చివరి ఘట్టం. ప్రతి ఒక్క ఏ ఏ వీధుల్లో పాన్పులు వేసాము, ఏ ఏ వీధుల్లో అయితే మా గ్రామదేవత విగ్రహాలు అమ్మవారి గరగలు ఊరేగించాము, ఆయా వీధుల యందు అమ్మ ఈ సిరిబొమ్మ ఉత్సవాన్ని కూడా ఊరూరా తిప్పుతూ ప్రతి గుమ్మం నందు అమ్మవారిని దింపి వాళ్ళు ప్రతి ఒక్క స్త్రీలు కూడా అమ్మవారికి నీళ్లు పోసి పసుపు కుంకుమ సమర్పించుకొని చివరి అమావాస్య రోజున ఈ యొక్క ఘట్టాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆలయంలో రాత్రి 8:30కి సిరిబొమ్మ తీసుకొచ్చి సిరిబొమ్మ రాటికి చుట్టూ అమ్మవారిని కట్టి తిప్పడం జరుగుతుంది. రంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి ఒక్క పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, సర్వత్రులు కూడా ఇందులో పాల్గొంటూ ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఉంటారు. అదేవిధంగా చివరి ఘట్టంలో అమ్మవారికి గరగతో ఉయ్యాలు ఊపడం జరుగుతుంది. అదేవిధంగా చివరి రాత్రి 8:10:30 నిమిషాలకి అమ్మవారి ఆలయ తలుపులు మూసివేయ జరుగుతుంది. అంటే అమావాస్య రాత్రి మాకు అత్యంత ప్రాధాన్యత అన్నమాట. అంటే ఉగాదికి ముందు రోజు, కొత్త సంవత్సరానికి ముందు అమావాస్య రోజు మా అమ్మవారికి ప్రశాంతమైన వాతావరణం కలిగించి అమ్మవారికి ప్రశాంతమైన వస్త్రాన్ని ధరించి ఆ అమ్మవారికి ప్రశాంతంగా తలుపులు మూయడం జరుగుతుంది. అదేవిధంగా ఉగాది గడిచిన మరుసటి రోజు మూడో రోజున అమ్మవారికి ఆలయ రాత్రి దినం తలుపులు తెరుస్తూ మరుసటి రోజున అమ్మవారికి పునర్దర్శనం ప్రాప్తి భక్తులకు కలిగించడం జరుగుతుంది. ఈ యావత్ మంది భక్తులు కూడా దీన్ని పూర్తి అవగాహన చేసుకొని దర్శన భాగ్యం రావాల్సిందిగా కోరుతున్నాము.
సో అమ్మవారి గరగలైతే ఇప్పుడు కాకినాడ పట్టణంలో తిరుగుతాయని చెప్తున్నారు. అమ్మవారిని దర్శించుకునే భక్తులు చలివిడి, వడపప్పు, పానకం అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తున్నారు. మరోవైపు ఈ రోజు అమావాస్య రోజున సిరిబొమ్మ జాతర ఎంతో ఉత్సాహంగా నగర వీధుల్లో జరుగుతుందని చెప్తున్నారు. గరగలు కూడా మేళతాళాలతో గరగలు కూడా ఈ పట్టణంలో ఊరేగుతున్నాయి. అలాగే మొత్తం 45 రోజుల పాటు ఈ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయని, ఈరోజు అమావాస్య రోజున రాత్రి 10:30కు కవాట బంధనం అంటే ఆలయ తలుపులు మూసివేస్తారని, తిరిగి 2 రోజుల తర్వాత తిరిగి అమ్మవారి ఆలయ దర్శనం, అమ్మవారి దర్శనం భక్తులకు ఉంటుందని ఆలయ నిర్వాహకులు అయితే చెప్తున్నారు. మెగా 9 న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.